ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Subhash Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వారికి ప్రస్తుత కాలంలో గురు సంచారం బాగుంది. అంటే 11వ స్థానంలో గురు సంచారం చాలా యోగదాయకమైనటువంటిది. 11వ స్థానంలో గురు సంచారం చేయడం వల్ల సర్వదోష నివారణ అన్నట్టుగా ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ ఉన్నా కూడా దూరం చేసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. వీలైనంత వరకు విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. ఆస్తులు కొనుగోలు చేసుకోవడము, అలాగే భూములు బంగారం కొనుగోలు చేసుకోవడం, ఇలాంటి లాభదాయకమైనటువంటి పనుల్లో చాలా చురుకుగా ఉంటూ ఉంటారు. ఈ యొక్క ఫిబ్రవరి మాసం అనేటటువంటిది వీళ్ళకు చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా కూడా వీళ్ళకు చెప్పుకోవచ్చండి. చాలా అద్భుతంగా ఉంది. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి ప్రస్తుత కాల ప్రకారము ఈ ఫిబ్రవరి మాసం గురు సంచార యోగం వల్ల వీళ్ళకు చాలా లాభదాయకమైన జీవితం గడిపేటటువంటి అవకాశం ఉంది. అందులోనూ వీళ్ళకు మెయిన్ ఏంటి అని అంటే గనక కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది. అష్టమ శని వల్ల ఆరోగ్య భంగం అనేటటువంటిది ఒకటి మైనస్ తప్ప మిగతా విషయాల్లో అన్నిట్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
సో ఆరోగ్యపరంగా చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
చాలా ఉంటుంది నిజంగా. ఎందుకంటే అష్టమ స్థానంలో శని సంచారం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్య భంగం కలుగుతుంది, పదవీ గండం కలుగుతుంది. వాళ్ళు ఏదో ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నా కానీ, లేదు ఎవరైనా సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి ఏంటంటే సినిమా రంగంలో ఉన్నటువంటి చెడ్డ పేరు రావడము, లేదా అవకాశాలు చేజారిపోవడము, రాజకీయ నాయకులకు పదవీ గండం ఏర్పడము, ప్రజల వద్ద నుంచి అవిశ్వాసం ఏర్పడము, 10 మంది నుంచి గౌరవం పోగొట్టుకోవడం, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశము కర్కాటక రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుంది. Because ఇంకోటి ఏంటంటే కర్కాటక రాశి వారు చాలా చాకచక్యం కలిగినటువంటి వ్యక్తులు. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా దాన్ని ఎదుర్కొనేటటువంటి తెలివి, అంటే ఎలా ఉంటుంది అంటే ప్రతిదానికి తొందరపడరు. ఒకటికి 10 సార్లు నిర్ణయం తీసుకొని ఆలోచన చేసి దాని నుంచి ఎలా బయటపడాలి అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చింది అని అంటే తమ మీద ఏదైనా ఆరోపణ వచ్చిందని వెంటనే పక్క వాళ్ళ మీద నెట్టేయడానికి కూడా వెనకాడరు. అంటే వాళ్ళు ఎలాగైనా సరే బయటపడాలి అనేటటువంటి ఆలోచన ధోరణితో ఉన్నటువంటి వారు కర్కాటక రాశి వారు. కాబట్టి శని ఒక్కటి వాళ్ళ జీవితంలో మైనస్ తప్ప గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు. ఆర్థిక పరంగా చూసుకున్నా, ధనపరంగా చూసుకున్నా అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక్క ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారం ఏదైతే ఉంటుందో అందులో కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి.
గురుగారు, వ్యాపారాల పరంగా పార్ట్నర్షిప్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో కలిసి వస్తాయి అంటారా? ఇన్ కేస్ పెట్టుబడులు పెట్టాలంటే ఏ రంగాలు సూచిస్తారు?
ఏదైనా వీళ్లకు ఇప్పుడున్నటువంటి కాలపరిమితి ప్రకారము ఈ ఫిబ్రవరి మాసంలో పెట్టుబడులు పెట్టేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అలాగే పెట్టుబడులతో పాటు వీళ్ళకున్నటువంటిది ఏంటి అంటే కనుక పార్ట్నర్షిప్ వ్యవహారం. ఎవరైతే మీ జీవితంలో పార్ట్నర్ అని అనుకుంటున్నారో అంటే పెట్టుబడుల విషయంలో ఆ వ్యక్తి ద్వారా మీకు ఆ పార్ట్నర్షిప్ బిజినెస్ కలిసి వస్తుందా లేదా అనేది ఆలోచన చేయాలి. ఎందుకంటే దీంట్లో మిత్రత్వ గ్రహాలు, శత్రుత్వ గ్రహాలు ఉంటాయి. ఈ మిత్ర గ్రహాలు, శత్రుగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ జాతకానికి అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ karkataka rasi వారికి వాళ్ళ యొక్క స్థానం మంచిదా కాదా, వాళ్ళతో మనం స్నేహం చేసినా, బంధుత్వం చేసినా, మిత్రత్వం చేసినా, లేదా పార్ట్నర్షిప్ చేసినా వాళ్ళ ద్వారా మనకైనా లాభం వస్తుందా లేదా అనేది ఆలోచన చేసి పార్ట్నర్షిప్ బిజినెస్ పెట్టుకోవాలి. పెట్టుబడులు పెడితే మాత్రం తప్పకుండా ఇన్కమ్ జనరేట్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుందండి.
గురుగారు, అలాగే భూమికి సంబంధించి వ్యవహారాలు, ఇంకా ఏదన్నా పెట్టుబడులు పెట్టాలన్నా, భూమికి సంబంధించి కొనాలన్నా ఫ్లాట్ల విషయంలో వీటి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి గురు సంచార యోగం వల్ల వీళ్ళు ఆస్తులు కొనుగోలు చేస్తారు, ప్లాట్లలో ఇన్వెస్ట్మెంట్ పెడుతూ ఉంటారు. డబ్బులు వస్తాయి కాబట్టి ఏదో ఒక దాంట్లో ఇన్వెస్ట్ పెట్టాలి అనేటటువంటి ఆలోచనలు మాత్రం చాలా పుష్కలంగా కనిపిస్తుంటాయి. లేదా బంగారం కొని దాచుకుంటారు. ఎందుకంటే వాళ్లకు బంగారం కొని మళ్ళీ రేట్ వచ్చినప్పుడు అమ్మేయడం కానీ ఇలాంటి వ్యవహారాలు చాలా చురుకుగా ఉంటారు. అలాగే పూర్వీకుల ఆస్తులు కూడా కలిసి వచ్చేటటువంటి యోగం కనిపిస్తూ ఉంటుంది. పెద్దవాళ్ళు లేదంటే వాళ్ళ తాతలు తండ్రులు ఆస్తులు కలిసి వచ్చేటటువంటి అవకాశము, కోర్టు కేసుల్లో ఇన్ని రోజులు ఉన్నటువంటి వ్యవహారాలు చిక్కుముడులు ఏవైనా ఉంటే వాటి నుంచి బయటపడేటటువంటి అవకాశాలు కూడా ఇప్పుడున్నటువంటి ఈ ఫిబ్రవరి మాసంలో క్లియర్ చేసుకునేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
గురుగారు, ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో మరి ఒక అడుగు ముందు పడే అవకాశం అనేది కనిపిస్తుందా మరి మా?
తప్పకుండా ఈ ఫిబ్రవరి మాసంలో ఆల్మోస్ట్ karkataka rasi వారు ప్రేమ వివాహాలు చేసుకునేటటువంటి యోగం ఏర్పడుతూ ఉంటుంది. పెద్దవాళ్ళని ఎదిరించైనా సరే పెళ్ళిళ్ళు చేసుకునేటటువంటి అవకాశాలు ఈ ఫిబ్రవరి మాసంలో చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా karkataka rasi వారిది మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా ప్రేమ పెళ్ళిళ్ళే జరుగుతాయి. ఒకవేళ ప్రేమ పెళ్ళిళ్ళు జరిగాయి అంటే తప్పకుండా వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. కనుక వీలైనంత వరకు ప్రేమ పెళ్ళిళ్ళే ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు అయితే ఈ ఫిబ్రవరి మాసంలో karkataka rasi వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది. మోస్ట్ ఆఫ్ the ఏంటంటే కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారిది ఆశ్లేష నక్షత్రమై ఉంటుంది కాబట్టి ఆశ్లేష నక్షత్రం karkataka rasi ఆశ్లేష నక్షత్రం అయితే తప్పకుండా మీ జీవిత కాలంలో ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకోండి. ఎందుకంటే ఆశ్లేష బలి ప్రధానం చేసుకుంటే మీ జీవితం ఇంకా మెరుగయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఎందుకంటే ఒకవేళ మీది ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి అయి ఉంటే మీ జీవితంలో ఎంత కష్టపడ్డా ఎదుగుదల ఉండదు. మెయిన్గా ఏంటంటే వాళ్ళ జీవితంలో ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన సర్ప నక్షత్రము అని జాతకరీత్యా చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఎవరైనా సరే ఆశ్లేష బలి ప్రధానాన్ని తప్పకుండా చేసుకోవాలి. అలా చేసుకుంటే జీవితం మెరుగయ్యేటటువంటి అవకాశము, ఆ జీవితంలో ఎదుగుదల దొరికేటటువంటి అవకాశం ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయండి.
గురుగారు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, విద్యార్థులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది ఈ మాసంలో?
ముఖ్యంగా ఉద్యోగస్తులకు చాలా అద్భుతంగానే ఉంటుంది. అలాగే నిరుద్యోగులు ఎవరైనా ఉన్నారు అంటే ఉద్యోగ అవకాశాలు కూడా దొరికేటటువంటి అవకాశం ఈ మాసంలో ఏర్పడుతుంది. తద్వారా వీళ్ళు మంచి ఆనందాన్ని అలాగే ఆరోగ్యాన్ని కూడా పొందేటటువంటి అవకాశం దీని ద్వారా కలుగుతుందండి.
గురుగారు, ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ఏదన్నా రెమెడీస్ ఉంటే సజెస్ట్ చేయండి.
వీళ్లకు జాతకరీత్యా శని అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళు ముఖ్యంగా శనికి సంబంధించినటువంటి మాల దొరుకుతుంది. ఆ మాలను ధరించుకోండి. శనికి సంబంధించినటువంటి మంత్రము నీలాంజన సమాభాసం రవిపుత్ర విమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రాన్ని రోజు ఉచ్చారణ చేసుకోండి. రోజు ఆ యొక్క మంత్రాన్ని 108 సార్లు పఠనం చేసుకోండి. తద్వారా వీళ్ళకు ఉన్నటువంటి శని దోషాలు తొలగిపోతాయి. గురు బాగున్నాడు కాబట్టి ఫైనాన్షియల్గా బాగుండేటటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా వీళ్లకు ఇంకోటి ఏంటంటే రాబోయేటటువంటి వసంత పంచమి ఆ రోజున రాజశ్యామల యాగానికి మీరందరూ రండి. ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశి వారు ఉన్నారో తప్పకుండా వాళ్లకు ఆ రాజశ్యామల అమ్మవారి యొక్క ప్రసాదం కూడా వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. తద్వారా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం వాళ్ళకు కలుగుతుందండి. ముఖ్యంగా ప్రతి రాసుల వారికి ఏంటి అంటే గనక చాలా మట్టుకు ఇప్పుడు వచ్చినటువంటిది మహాకుంభమేళ, 144 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మహాకుంభమేళ. ప్రతి ఒక్క రాశి వారు తప్పకుండా మీ యొక్క జన్మ జాతకం ఎలాగైనా ఉండండి, నీచంగా ఉండండి, అదృష్టయోగంగా ఉండండి, ఎలా ఉన్నా సరే మీరు ఈ సంవత్సరం చేయవలసింది ఏంటి అంటే కుంభమేళ జరుగుతుంది ప్రయాగరాజ్లో. అక్కడ సంగమ తీరం ఉంటుంది. ఆ సంగమ తీరంలో ప్రతి ఒక్కరూ కూడా గంగా స్నాన విధిని ఆచరణ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా అరుదైనటువంటి రోజులు. ఈ రాబోయేటటువంటి 46 రోజులు, ఇది భోగి రోజున ప్రారంభమై మహాశివరాత్రి రోజు ముగుస్తుంది. దీనికి మొదటి 12 రోజులు చాలా అద్భుతమైనటువంటి కీలకమైనటువంటి రోజులు. భోగి రోజున చేసుకునేటటువంటిది పుష్య స్నానం అని చెప్తూ ఉంటారు. అలాగే మకర సంక్రాంతి రోజున చేసేటటువంటి స్నానం చాలా విశేషమైనటువంటిది. అలాగే మౌని అమావాస్య 29వ తారీఖు రోజున వస్తుంది. అది కూడా చాలా విశేషమైనటువంటిది. కోట్లాది మంది భక్తులు ఆ రోజున వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. అలాగే అఘోరాలు, నాగసాధువులు ఇలా ఎంతోమంది కోట్లాది మంది వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు ఇంత పరమ పవిత్రమైంది అంటే అమృత బిందువులు పడినటువంటి స్థలం అది. మామూలుగా క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క గరుత్మంతుడు ఆ యొక్క అమృత కలశాన్ని తీసుకుని వెళుతూ ఉంటాడో అప్పుడు దాని నుంచి 4 బిందువులు పడ్డాయి. అవి 4 పుణ్యక్షేత్రాలుగా మారి ప్రజలందరికీ కూడా, భక్త మహాకోటికి అందరికీ కూడా పరమ పవిత్రమైనటువంటి నదీ తీరాలుగా హరిద్వారు, ఉజ్జయిని, ప్రయాగరాజు ఇవన్నీ కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రాలు. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ యొక్క నదీ తీరంలో ప్రయాగరాజులో మహాకుంభమేళ ప్రారంభమైంది. కనుక అందరూ కూడా ప్రతి ఒక్క రాశి వారు వెళ్ళి అక్కడ స్నానం ఆచరించండి. వీలైతే అక్కడ నుంచి కాస్త నీళ్లు తీసుకొని రండి, మీ ఇంట్లో దాచుకోండి. మనకి ఏదైనా అశుభం జరిగినప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా మైలా ముట్టు జరిగినప్పుడు కానీ ఆ నీళ్లు చల్లుకున్నా మనకు దోషం పోతుంది. కాబట్టి అందరూ కూడా కుంభమేళకు వెళ్ళి స్నానం ఆచరించండి. ఆ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందండి.